బిల్వపత్రం ప్రాముఖ్యత. ఒకనాడు శనిదేవుడు కైలాసమునందు శివుని దర్శించాడు. శివుడు శనిదేవుని పరీక్షించుటకై నీవు నన్ను పట్టి ఉండగలవా అని ప్రశ్నించాడు. అందుకు శనిదేవుడు మరునాటి సూర్యోదయం నుండి సూర్యాస్తమయ కాలం వరకు శివుని పట్టి ఉంచగలనని అన్నాడు. అంత శివుడు మరునాటి ఉషోదయ కాలమున బిల్వ వృక్ష రూపము దాల్చాడు. ఆనాటి సూర్యాస్తమయ సంధ్యాకాలము గడిచిన పిదప మహేశ్వరుడు బిల్వ వృక్షము నుండి సాకార రూపముగా బయలు వచ్చినాడు. మరుక్షణమే శనిదేవుడు అచట ప్రత్యక్షమైనాడు. నన్ను పట్టుకోలేకపోయావే అని పరమేశ్వరుడు ప్రశ్నించగా శనిదేవుడు నమస్కరించి నేను పట్టుట చేతనే గదా లోకారాధ్యులు తమరు ఈ బిల్వవృక్ష రూపముగా ఇందులో దాగి వసించి ఉన్నారు అన్నాడు. శనిదేవుని విధి నిర్వహణకు మెచ్చిన శివుడు ఈశ్వరుడనైనా నన్నే కొద్ది కాలము పట్టి నాయందే నీవు వసించి యుండుట చేత నేటి నుండి నీవు శనీశ్వరుడిగా పూజింపబడతావు అని అభయమిచ్చాడు. నాటి నుండి శివుని బిల్వపత్రంతో పూజించిన భక్తులకు శని దోషాలు తొలగునని ప్రతీతి.